కామారెడ్డి పట్టణంలోని నిజాం సాగర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టి ప్రధాని మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మాజీ ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ మాట్లాడుతూ ఎన్ని కేసులు పెట్టినా కోర్టుపై పూర్తిగా నమ్మకం ఉందని, బేషరతుగా కవిత విడుదల అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం కేసీఆర్ ని టార్గెట్ చేసి కవితను అరెస్ట్ చేశారని మండిపడ్డారు. ఉద్యమాల బీఆర్ఎస్ పార్టీకి కేసులు కొత్తేమీ కావని, ఉద్యమాల ద్వారా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని అన్నారు. బీజేపీ ప్రభుత్వం అక్రమంగా కేసులు పెడుతున్నారని, ప్రతిపక్ష పార్టీలను నిరీర్యం చేయాలని ప్రధాని మోడీ చూస్తున్నారని అన్నారు.
రోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కవితమ్మను, కేసీఆర్ గారి కుమార్తె ఎమ్మెల్సీ కవితక్కను నిన్న మధ్యాహ్నం నుంచి ఇంట్లో సోదాలు చేసి 5:30 6:30 ప్రాంతంలో అరెస్ట్ చేయించి, ఇలా సాటర్డే సండే కోర్టులు బంద్ ఉంటాయి, న్యాయం జరగద్దనే ఉద్దేశంతో అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించడం జరిగింది. ఈ కేసు లిక్కర్ కేసు ఏదైతే ఉందో 2 సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి కేసును ప్రతిపక్ష పార్టీలు కేజ్రీవాల్ అక్కడ కావచ్చు, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని టార్గెట్ చేసి కవితమ్మను అన్యాయంగా కేసులో ఇరికించడం జరిగింది. స్వయంగా ఈడీఏ సుప్రీంకోర్టుకు 19వ తారీఖు వరకు మేము అరెస్టు చేయము అని అండర్టేకింగ్ రాసిచ్చింది సుప్రీంకోర్టు. కానీ నిన్న 15వ తారీఖు సాయంత్రం ఆమెను అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. మేము కేసీఆర్ గారిని, కేసీఆర్ పార్టీని టార్గెట్ చేస్తూ ఈ రాష్ట్రంలో ఉండకుండా చేయాలని ఒక దుర్బుద్ధితోని దుష్ట శక్తిగా ఆలోచించి కుట్రలు పన్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. టీఆర్ఎస్ కార్యకర్తలు ఆ రోజు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కాంగ్రెస్ ప్రభుత్వంలో కొట్లాడి తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో తెచ్చినాం. ఇవాళ ఎన్ని కేసులు పెట్టినా ఈ దేశంలో సుప్రీంకోర్టు న్యాయం అనేది దొరుకుతుంది కోర్టులలో. కాబట్టి న్యాయం మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది, కోర్టుల మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది.